నైంటీస్లో కోట్లాది మంది కుర్రాళ్లకు కునుకు లేకుండా చేసిన భామ మనీషా కొయిరాలా. తెలుగులో క్రిమినల్, తమిళంలో bharateeyudu, హిందీలో దిల్సే లాంటి చిత్రాలతో ఆమె వేసిన ముద్ర అలాంటిది మరి. ఇండియన్ సినిమా చరిత్రలో అపురూపమైన అందగత్తెల్లో ఒకరిగా గుర్తింపు పొందింది మనీషా. అప్పట్లో బాలీవుడ్ భామల్లో మనీషా కొయిరాలా రేంజ్ వేరుగా ఉండేది. దక్షిణాది చిత్రాల్లో నటించడానికి అక్కడి బ్యూటీస్ సంకోచించే రోజుల్లోనే సౌత్ ఇండస్ట్రీలో ఎన్నో సెన్సేషన్స్ సృష్టించింది మనీషా. బొంబాయి, oke okkadu, bharateeyudu లాంటి సినిమాలతో ఎన్నో బ్లాక్ బస్టర్స్ అందుకున్న మనీషా కొయిరాలా దక్షిణాదిలో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సొంతం చేసుకుంది. హీరోయిన్గా అవకాశాలు తగ్గిపోతున్న సమయంలో రెండువేల పదిలో సమ్రాట్ దహల్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని రెండేళ్లకే విడాకులిచ్చేసింది. అప్పుడే ఆమె అండాశయ క్యాన్సర్తో బాధపడుతోందనే విషయం బయటపడింది. క్యాన్సర్ బారిన పడ్డ మనీషా కొయిరాలా వైద్య చికిత్స కోసం విదేశాలకు వెళ్లొచ్చింది. ఇప్పుడు పూర్తిగా తాను కోలుకున్నానని స్వయంగా మనీషానే వెల్లడించింది. ఇది నిజంగా నాకు పునర్జన్మ. నేను కోలుకోవాలని పూజలు చేసిన అభిమానులకు జీవితాంతం రుణపడి ఉంటాను అంటూ ఉద్వేగంగా మాట్లాడింది మనీషా కొయిరాలా. సినీ రంగంలో నటిగా ఎంతగా వెలిగినా క్యాన్సర్ బారిన పడ్డాక అతి కొద్దిమంది మాత్రమే తనకు అండగా నిలిచారని వాపోయింది. ఈ romantic queen ఇప్పుడు మళ్లీ సినిమాల్లో అడుగుపెట్టింది. Dear maaya అనే బాలీవుడ్ సినిమా కోసం పూర్తిగా తన లుక్ మార్చేసింది మనీషా. ఇందులో ఆమె వయసు మళ్లిన మహిళ పాత్ర పోషిస్తోంది. మామూలుగానే ఇప్పుడు మనీషాలో గ్లామర్ టచ్ పోయింది. ఈ సినిమా కోసం ఆమెను మరింత డీ గ్లామరైజ్డ్గా చూపిస్తున్నారు. మనీషాను ఇలా చూడడం ఆమె అభిమానులకు రుచించని విషయమే. సునైనా భట్నాగర్ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. క్యాన్సర్ నుంచి కోలుకుని మళ్లీ సాధారణ జీవితం గడుపుతున్న మనీషా సెకండ్ ఇన్నింగ్స్లో నటనకు ప్రాధాన్యమున్న పాత్రలు ఎంచుకుంటోంది. వయసు మళ్లిన పాత్రల్లో నటించడానికి కూడా ఆమె సంకోచించట్లేదు. రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వంలో సంజయ్ దత్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కుతున్న సినిమాలో మనీషా సంజు తల్లి నర్గీస్ దత్ పాత్ర పోషిస్తూ ఉండడం విశేషం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.